ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. సాయినాథాయ నమః. కంచి పరమాచార్య వైభవం. కంచి పరమాచార్య వైభవం అనేటువంటి శీర్షిక కింద ఇప్పుడు మన కార్యక్రమంలో ఇంకొక ఎపిసోడ్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇది చెరువు వినాయకుడు అనేటువంటి ఒక వ్యాసం. కంచి పరమాచార్య స్వామి వారి పాదపద్మాలకి అంజలి ఘటిస్తూ వ్యాసంలోకి. ఒకసారి ఒక ఊరు నుండి ఆ ఊరి పెద్ద మనుషులు పరమాచార్య స్వామి వారి దర్శనానికై శ్రీమఠానికి వచ్చారు. వాళ్ళ ఊరిలోని వినాయకుడి విగ్రహం ఎవరో ఎత్తుకుపోవడం వల్ల ఒక కొత్త విగ్రహం కోసం మీ దగ్గరకు వచ్చాం స్వామి అని వారు మహాస్వామి వారితో చెప్పారు. మహాస్వామి వారు, మీ ఊళ్ళో చెరువు ఉందా అని అడిగారు. అవును స్వామి, ఉంది. అందులో నీళ్లున్నాయా? వచ్చిన వాళ్ళు ఒక్కరి ముఖం ఒకరు చూసుకుని, గ్రామ పంచాయతీ శుభ్రం చేయనందున నీళ్లు కొన్ని మాత్రమే ఉన్నాయని చెప్పారు. చెరువులో నీరు ఎక్కువగా ఉంటే ప్రజలకు పశువులకు ఉపయోగమే కదా. అవును స్వామి. సరే, ముందు మీరు చెరువులో పూడిక తీసి బాగా నీరు నిల్వ ఉండేటట్లు చేయండి అని చెప్పి ఇక వారు వెళ్ళొచ్చన్నట్టుగా వారికి ప్రసాదం ఇచ్చారు. వచ్చిన వారు చాలా నిరాశపడి, విగ్రహం దొరకదు అని చెప్పినా సంతోషంగా ఉండేది. కానీ మహాస్వామి వారు విగ్రహం గురించి ఏమీ మాట్లాడడం లేదు అని అనుకున్నారు. చెరువు పూడిక తీయడం ప్రభుత్వం చేయవలసిన పని, అది మేమెందుకు చెయ్యాలి అని అనుకున్నారు. కానీ కొంతమంది పెద్దలు, మహాస్వామి వారు మనకు చేయమని చెప్పారు కాబట్టి మనం చేయవలసిందే అని వారి మాటలను నిరాకరించి, ఎందుకు లేనిపోని బాధలు కొని తెచ్చుకోవడం అని అన్నారు పెద్దలు. మనం ఏమి చేయలేం, ఇదంతా మనం చేసుకున్నదే, దీన్ని వాయిదా వేయడం కంటే ఇప్పుడు చేసేయడమే మంచిది అని ఆ గ్రామస్తులు తీర్మానించుకున్నారు. ఒకరోజు ఊళ్ళో ఉన్న కొంతమంది దృఢకాయులు అందరూ కలిసి పలుగు పారా పట్టుకుని చెరువు పూడిక తీసే పని ప్రారంభించారు. కొద్దిసేపటి తర్వాత ఒకడు భూమిని తవ్వుతుంటే ఠంగుమని శబ్దం వినిపించింది. అతడు ఇక్కడేదో ఉంది అని అందరినీ పిలిచాడు. వారు జాగ్రత్తగా చుట్టూ ఉన్న మట్టిని తొలగించి చూస్తే అది ఒక వినాయకుడి విగ్రహం.
పోయిన విగ్రహం కాదు, వేరొకటి. మరి కొద్దిసేపటి తర్వాత ఇంకోసారి ఠంగ్ మని శబ్దం వినిపించింది. ఏమిటా అని చూస్తే అది ఒక శివలింగం. తరువాత ఒక్కటిగానొక్కటిగా నంది, పార్వతి, దుర్గా, కార్తికేయుడు, బలిపీఠం మొత్తంగా ఆ మహాశివుడి పరివారమే లభించింది వాళ్ళకి. అందరూ వెంటనే కాంచీపురానికి బయలుదేరారు. మేము మహాస్వామి వారిని వినాయకుని విగ్రహం మాత్రమే అడిగాం, కానీ మాకు ఇప్పుడు మొత్తం దేవాలయమే దొరికింది అని వారి ఆనందానికి అవధులు లేవు. చెరువు పక్కన ఒక కొట్టం వేసి ఆ విగ్రహాలను అక్కడ ఉంచి దీపారాధన చేసి పళ్ళు పూలతో రోజూ పూజించండి అని మహాస్వామి వారు చెప్పారు. మరి దేవాలయం అని అడిగారు ఊరి పెద్దలు. వినాయకుడు వచ్చాడు కదా, ఇంకా అంతా ఆయనే చూసుకుంటారు అన్నారు మహాస్వామి. ఇది మహాస్వామి వారి లీలా మానుష వేష విగ్రహధారి అంటే తప్పులేదు కదా. కంచి పరమాచార్య స్వామి వారి పాదపద్మాలకి అంజలి ఘటిస్తూ మళ్ళా ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. నమస్కారం. వద్దిపర్తి శ్రీనివాస్.